ఓం నమః శివాయ. ఓం నమో బీజపూరకాయ నమః. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. నమస్కారం. ఈరోజు 2025వ సంవత్సరం మే నెల 20వ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ బహుళ అష్టమి, భౌమ్యవాసరి, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం పగలు 11 గంటల 57 నిమిషాలైంది. భక్తుని నోట భగవద్గీత ఈరోజు సంఖ్య 0059, అనగా 59వ రోజు. శ్రీమద్భగవద్గీతలో విజ్ఞాన యోగం సప్తమోధ్యాయంలో 26వ శ్లోకం నుంచి 30వ శ్లోకం వరకు పారాయణం చేసుకొని వాటి తాత్పర్యములను తెలుసుకొని ఆనందిద్దాం. ఈరోజు ఈ సప్తమోధ్యాయం పరిసమాప్తి కాబోతున్నది. ఓం నమో శ్రీ కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడు సప్తమోధ్యాయం విజ్ఞాన యోగంలో 26వ శ్లోకం నుంచి మనం పారాయణం చేసుకుందాం. 26వ శ్లోకం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. 26వ శ్లోకానికి తాత్పర్యం: అర్జున, భూత భవిష్యత్ వర్తమాన కాలాలలోని సర్వజీవులను నేనెరుగుదునే కానీ నన్నెవ్వరు ఎరగరు. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరంతప.
27వ శ్లోకానికి తాత్పర్యం. పరంతప, ఆగర్భ రాగద్వేషాలచే కలిగిన సుఖ దుఃఖాల వల్లనే జీవులు మోహితులవుతున్నారు. ఇప్పుడు 28వ శ్లోకం. ఏషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతా. ఈ 28వ శ్లోకానికి తాత్పర్యం. పాపరహితులైన పుణ్యాత్ములు మాత్రమే సుఖ దుఃఖాది ద్వంద్వ జనిత మోహరహితులై నన్ను సేవించగలుగుతున్నారు, నన్ను సేవించగలుగుతారు. ఇప్పుడు 29వ శ్లోకం. జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యతంతి యే తే బ్రహ్మ తద్విదు కృత్స్నమధ్యాత్మం కర్మ చాఖిలం కర్మ చాఖిలం. ఎవరైతే జరామరణాల నుంచి విముక్తికై నన్నే ఆశ్రయించి సాధన చేస్తారో వాళ్ళు మాత్రమే కర్మతత్వాన్ని పరబ్రహ్మను తెలుసుకోగలుగుతారు. ఇక ఈనాటి శ్రీమద్భగవద్గీత సప్తమాధ్యాయం విజ్ఞాన యోగంలో చివరి శ్లోకం 30వ శ్లోకం. సాధిభూతాదిదైవం మాం సాధియజ్ఞం చ యే విదు సాధిభూతాదిదైవం మాం సాధియజ్ఞం చ యే విదు ప్రయాణకాలేపి చ మాం తే విదు యుక్తచేతసా. 30వ శ్లోకానికి తాత్పర్యం. ఆదిభూత అధిదైవ అధిభూత అధిదైవ అధియజ్ఞములతో కూడిన నన్ను ఎవరు తెలుసుకుంటారో వాళ్ళు మాత్రమే మరణకాలంలో కూడా నన్ను మరచిపోకుండా గుర్తిస్తారు.
ఇట్లు బ్రహ్మ విద్య యోగశాస్త్రంగా పేరొందిన శ్రీకృష్ణార్జున సంవాద రూపమైన భగవద్గీతలో విజ్ఞానయోగమను 7వ అధ్యాయం సమాప్తం. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. మరలా రేపటి పారాయణంలో, భగవద్గీత పారాయణంలో అష్టమోధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. అంతవరకు సెలవు. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నమస్కారం.